అహం ఉన్న వ్యక్తికి ఎన్ని తెలివితేటలు ఉన్నా పరాభవం తప్పదు ఒక మహానగరంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు ఆయన శిల్పాలను ఎంత గొప్పగా చెక్కేవాడంటే పేరు ప్రఖ్యాతులున్న విమర్శకులు కూడా ఆయన శిల్పాల్లో ఏ చిన్నా తప్పును పట్టలేకపోయేవారు ఆయన చెక్కిన శిల్పాలున్న పెద్ద గదిలోకి వెళితే అవన్నీ ప్రాణమున్న వాటివిగా మన పక్కన ఉన్నట్టు మనకు చేయి అందిస్తున్నట్టు మనతో మాట్లాడుతున్నట్టు సజీవంగా ఉండేవి ఎటువంటివారైనా మంత్రము దులు కావాల్సిందే ఆ అసాధారణ ప్రతిభ నైపుణ్యం నెమ్మదిగా అతనిలో అహంభావాన్ని ఇగో నింపై ఇదిలా ఉన్నదా ఒక జ్యోతిష్కుడు ఆయన చేతిని జన్మ నక్షత్ర వివరాలను పరిశీలించి మీరు ఫలానా రోజు చనిపోతారు సుమా అని చెప్పాడు శిల్పికి చెమటలు పటే ఆయన ఇలా అనుకున్నాడు నేను బ్రహ్మలాంటివాడి గదా ఆయన బ్రహ్మ మనుషులను సృష్టిస్తే ఆ రూపాలకు నేను ప్రతి అనిపించే శిల్పాలు సృష్టిస్తాను కాబట్టి నేను అపర అవుతాను మృత్యు వచ్చిన రోజున నాలాగే ఉన్న మరో ఏడు శిల్పాలను చెక్కి ఉంచుతాను అప్పుడు మృతిదేవత ప్రాణంన శిల్పి ఎవరో బొమ్మ ఏదో కనుక్కోలేక వెళ్లిపోతుంది నేను మృత్యువుకు దూరకను అని ఉపాయం పన్నాడు అచ్చు తనలాగా ఉన్న శిల్పాలు ఈ ఏడు చెక్కి మృతిదేవత వచ్చే రోజున ఒక దాని వెనుక దక్కున్నాడు మృతిదేవత ఆ దారిలోకి వచ్చింది శిల్పి శ్వాసను పూర్తిగా నియంత్రించి కదలకుండా నిలుచున్నాడు దేవత వెతుకుతూ వస్తోంది ఊపిరి బిగబట్టి చూస్తున్నాడు శిల్పి ఇక కనుక్కోలేదులే అని అనుకున్నాడు శిల్పి ప్రతిభకు మృత్యుదేవత ఆశ్చర్యపోయింది ఎంత ప్రయత్నం చేసిన జీవి ఎవరో శిల్పమేదో కనుక్కోలేకపోయింది ఇక తన వల్ల కాదని వచ్చిన దారినే వెళ్లిపోవాలనుకుని వెంతిరిగింది శిల్పి ఆనందాకీ అవధులు లేవు తన తెలివితేటలను తన కళా నైపుణ్యాన్ని తనలో తానే పోగుడుకుంటున్నాడు ఇంతలో దేవత మళ్లీ శిల్పాల వైపు తిరిగి ఈ శిల్పి ఎవరో కాని ఎంత అద్భుతన శిల్పాలు చెక్కాడు కాని ఈ ఒక్క శిల్పంలోనే అతను ఒక చిన్న తప్పు చేశాడు అంది అంతే మన అపరబ్రహ్మకు అహం దెబ్బతింది తన వృత్తి జీవితంలో ఇప్పటివరకు హేమహేమిలు ఒక్కరు ఒక్కరుకూడా వంకపెట్టలేదు అలాంటిది ఈరోజు తప్పు జరిగింది అంటున్నా ఈ దేవత అనుకున్నాడు వెంటనే తాను దాక్కున్నాడు అన్న సంగతి కూడా మర్చి కోపంతో ఏదీయీ ఎక్కడుని తప్పు చూపించు అంతా చక్కగా ఉంది ఏ తప్పు లేదు అనేశాడు అప్పుడు మృత్యుదేవత నవ్వుతూ నాకు తెలుసు అందులో ఏ తప్పు లేదని కాని నిన్ను గుర్తించడానికి చెప్పానంతే నేనేమి నిన్ను పట్టుకోలేదు నీకు నువ్వే పట్టుబడ్డావు ప్రాణాధారమైన నీ శ్వాసను కూడా నియంత్రించగలిగావు కాని నీ అహంభావాన్ని మాత్రం నియంత్రించలేకపోయావు చివరకు అదే నిన్ను పట్టించింది అని ఆయన తీసుకెళ్లిపోయింది మనం పెంచుకునే అహంభావం ఈగో అంత ప్రమాదకరమైనది అది సత్యాన్ని చూడనివ్వదు వాస్తవాన్ని తెలుసుకోనివ్వదు మనం అనుకున్నదే సరైంది ఇతరులదే తప్పు అని మనం అనుకునేలాగా చేస్తుంది నెమ్మదిగా అది స్వార్థానికి దారితీసి నేను బాగుంటే చాలు నా కుటుంబం బాగుంటే చాలు అనుకుంటాం స్వార్థం ప్రకృతి విరుద్ధం దైవం నుండి మనకు అందాల్సిన అనుగ్రహాన్ని అడ్డుకునే దేయం స్వార్థం మీరు గమనించారా అహంభావం అనే పదం పదంలోంచి తీసేస్తే మిగిలేది భావం అంటే అర్థం అర్థమైతే అనర్థం జరగదు